ఏరియాలో ఏనుగు అంబారి మీద అనమాట. ఇది ఏనుగు. ఇది మా కాలనీలో వినాయకుడు.
కొత్త స్టైల్ ఫ్రెంచ్ కట్.
ఇది మా కృపా కాంప్లెక్స్ దగ్గర, మినీ ట్యాంక్ బండ్ దగ్గర కాబట్టి నిమజ్జనానికి ఇక్కడ బ్యారికేడ్స్ అవన్నీ పెట్టారు. ఇక్కడ ప్రసాదాల వితరణ. ఇది మా మినీ ట్యాంక్ బండ్. కార్పొరేటర్, మా వారితో అనుకోకుండా కార్పొరేటర్ కలిసారు ఇక్కడ, శ్రవణ్.
ఇక్కడ రకరకాల పొలిటికల్ పార్టీ వాళ్ళు స్టేజెస్ పెడతారు. వాటి మీద స్పీచెస్ పొలిటికల్ వాళ్ళవి, డిఫరెంట్ పార్టీస్. ప్రతి సంవత్సరం వస్తుంటాం మేము. కార్పొరేటర్ శ్రవణ్ ఇక్కడ ప్రసాదం పంచుతున్నారు. మా వారు కూడా జాయిన్ అయ్యారు ప్రసాదాల పంపిణీలో. ఇక్కడ కూడా ప్రసాదాలు వితరణ జరుగుతుంది. ట్యాంక్ బండ్ దగ్గరకు వచ్చేసాం. ట్యాంక్ బండ్ స్టార్టింగ్లో నిమజ్జనాలకు తీసుకెళ్తూ ఉంటారు వినాయకుళ్ళని. ఇది ట్యాంక్ బండ్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి వెళ్తాయి విగ్రహాలు నిమజ్జనం.
ప్రకాశం శాంతం మహాకావ్యనాటకాది ప్రియం మహాగణపతి మనసా స్మరామి.
మన స్టేజ్ అటుపక్క ఉంది రోడ్డుకి.
जय बोलो गणेश महाराज की, जय बोलो गणेश महाराज की. భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి మల్కాజ్గిరి ఆధ్వర్యంలో గత ఎన్నో సంవత్సరాలుగా గణపతి నిమజ్జనం ఎంతో భక్తి శ్రద్ధలతో మనం జరుపుకుంటున్నాము. గత సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా మనం ఎంతో భక్తి శ్రద్ధలో జరుపుకుంటున్నాము. మా డైనమిక్ లీడర్, అందరి వాడు, మనవాడు, స్థానిక మల్కాజిగిరి కార్పొరేటర్ శ్రవణ్ కుమార్ గారికి భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి తరఫున స్వాగతం సుస్వాగతం తెలుపుతూ, మరి ముఖ్యమైన విషయం, భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి సెంట్రల్ కమిటీ మెంబర్స్ అయినటువంటి రమేష్ గారికి, శ్యామ్ గారికి, ముడత నవీన్ గారికి, అలాగే నాయకులు, కాంగ్రెస్ నాయకులు ఈ కార్యక్రమానికి ఎంతో సహకరించినటువంటి కృషి చేశారు. ఋత్విక్ గారు ఒకటే ఉండాలి స్టేజీ, ఎక్కడ కూడా ఇబ్బంది ఉంటుందని మాకు ఎప్పుడు కూడా సగ్గుగూడ చెరువు దగ్గర అన్ని విధాలా ఉండే జరిగి అశోక్ యాదవ్ అన్నారు.
15 సంవత్సరాలుగా
గణేష్ నిమజ్జన కార్యక్రమంలో భాగంగా మన మల్కాజ్గిరిలో కూడా ఈరోజు 11వ రోజు నిమజ్జన కార్యక్రమంలో మన సఫిల్గూడ లేక్ పార్క్ ఎదురుగా భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఈ స్వాగత వేదిక నిర్వహించుకొని ఈ యొక్క కార్యక్రమం పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఈ యొక్క వేదిక మీద వన్ మల్కాజ్గిరి వన్ స్టేజ్ అనే విధంగా ఒక మంచి సంకేతాన్ని హిందూ బంధువులందరికీ ఇచ్చిన, దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి తరఫున.
కార్పొరేటర్ గారితో సంభాషణలు.
ముఖ్యంగా ఈ కార్యక్రమంలో గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా స్థానిక కార్పొరేటర్ శ్రవణ్ గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సఫిల్గూడ లేక్ పార్క్ లో ఈసారి అన్ని ఏర్పాట్లు కూడా ఘనంగా నిర్వహించుకున్నాం. దానికి ఈయన సహకారం కూడా ఎంతో ఉంది. అలాగే మా స్పైడర్ సీనన్న అన్ని విధాలు 365 రోజులు ఈ సఫిల్గూడ లేక్ పార్క్ లోనే ఉంది. అన్ని విధాలు చూసుకొని ఈ రోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఏర్పరచుకోవడానికి స్పైడర్ సీనన్న గారు ధన్యవాదాలు. శ్రవణన్న ధన్యవాదాలు. అన్న సాంగ్ ప్లే చేయండి.
జై శ్రీరామ్. మరి నిరంతరం 10 రోజులు అహర్నిశలు శ్రమిస్తూ మరి మనందరి కోసం వాళ్ళు కొంచెం కూడా కష్టం అనుకోకుండా శ్రమపడి మరి అందరికీ.
దయచేసి అన్న ఒక్క నిమిషము, జిహెచ్ఎంసీ సిబ్బందికి సన్మాన కార్యక్రమం నడుస్తుంది. ఒక్క నిమిషం, ఒకటే నిమిషం. జిహెచ్ఎంసీ సిబ్బందికి ఒకటే నిమిషం, ఒక్క నిమిషం దయచేసి. ఆ పాట పెట్టండి, పాట పెట్టండి అన్న. చాటల్ బ్యాండ్, చాటల్ బ్యాండ్ వేరే పెట్టండి, చాటల్ బ్యాండ్ పెట్టు, చాటల్ band. Sound, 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 sound.
ఈసారి వేరే పార్టీల వాళ్ళు ఎవరు వేదికలు పెట్టలేదు, ఈ ఒక్క పార్టీ వాళ్ళే పెట్టారు. భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి వాళ్ళు. ఇప్పుడు ట్యాంక్ బండ్ మీదకి వచ్చాం. ట్యాంక్ బండ్కి చెరువుకు అటువైపు నిలబడున్నారు ఇంకా చాలామంది.
ఇది మాకందరికి ఈవినింగ్ వాక్, మార్నింగ్ వాక్, ఇంకా లాఫింగ్ క్లబ్ వాళ్ళు వాళ్ళందరూ యూజ్ చేసుకుంటారు ఈ ట్యాంక్ బండ్. కొంతమంది మార్నింగ్ ఎక్సర్సైజ్లో కూడా వస్తుంటారు. స్టార్ట్ అయింది. తీసుకెళ్తున్నారు.
దగ్గర ఉన్న సిబ్బంది మిగతా వరకు భక్తులను క్లియర్ చేయగలరు.
అయిపోయింది నిమజ్జనం, పైకి తీసుకొస్తున్నారు.
దగ్గర ఉన్న భక్తులకు ఒక విజ్ఞప్తి, కొద్దిగా ఫెన్సింగ్ పట్టుకోకండి. దాంట్లో వైర్ చిన్నారులు వాళ్ళకి కొద్దిగా ఆ ఫెన్సింగ్ దగ్గర ఉన్న.